చిన్నారికి ఓణీలిచ్చే, వయ్యారిపై బాణాలేసే, శుభకార్యం జరుపుటకై వచ్చాడు వచ్చాడు బంగారి బావ బంగారి బావ బంగారి బావ. బావగారి చూపే బంతి పువ్వై పూసిందే, బావగారి మనసే మల్లె పువ్వై నవ్విందే, మరదలి మాటల్లో మందారం జారిందే, కలిసిన బంధంలో కురిసేనే ఇలా పువ్వుల చినుకుయే, పువ్వుల చినుకులేలే. లంగాతోటి ఓణీకుంది ఓ బంధం, ఈ రాజాతోటి రాణికుంది అనుబంధం. ఆ పాదాలకి అందెలకుంది ఓ బంధం, ఈ ప్రాయానికి అల్లరికుంది అనుబంధం. వాళ్ళు జడ జూజులు ఓ జంట, వడ్డానం నడుముకి ఓ జంట, ఇక నీతో నేనవుతా జంట. చేతులకి జంటే గోరింట, లేకపోతే కలే లేదంట. నా వెంటే నువ్వుంటే కురిపిస్తా నీపై బంగారు చినుకుయే, బంగారు చినుకుయే. బావగారి చూపే బంతి పువ్వై పూసిందే, బావగారి మనసే మల్లె పువ్వై నవ్విందే, మరదలి మాటల్లో మందారం జారిందే, కలిసిన బంధంలో కురిసేనే ఇలా పువ్వుల చినుకుయే. అరే బాధల్లో నా బంధం బలం తెలుస్తుంది, ఏ రూపం లేని ప్రాణం తానై నిలుస్తుంది. ఈ ప్రాణం పోయే క్షణం దాకా తపిస్తుంది. కమ్మనైన బంధం ఈనాడే కోవెల్లలే మారే ఈ చోటే, ఈ కోవెల్లో భక్తుడు నేనే. అల్లుకున్న బంధం ఇవాళే ఇల్లు కట్టుకుంది ఈ చోటే, ఈ ఇంట్లో మనవాడినై ఈ ఇంట్లో మనవాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకుయే, ప్రేమల చినుకుయే. బావగారి చూపే బంతి పువ్వై పూసిందే, బావగారి మనసే మల్లె పువ్వై నవ్విందే, మరదలి మాటల్లో మందారం జారిందే, కలిసిన బంధంలో కురిసేనే ఇలా పువ్వుల చినుకుయే, పువ్వుల చినుకుయే.